వచ్చి మునిగిపోయినాయి అది అని అంటున్నారు పనులు జరుగుతున్నాయో టవర్లు మునిగిపోయినాయి మీరు చూస్తా ఉన్నారు కదా వెనకాలన్నీ వర్క్ జరుగుతుంది కదా ప్రాసెస్ అది వన్ పర్సెంట్ కూడా ఎఫెక్ట్ లేదు టవర్స్ కి యాక్చువల్గా మనం పని చేసేది గ్రౌండ్ కంటే కింద లెవెల్ అన్నప్పుడు జనరల్గా ఇలాగ వాటర్ ప్రాబ్లం ఉండదు అది కూడా లేదు అదైందా అవన్నీ ఒకవారు మీరు చూస్తున్నారు కదా తెచ్చి ఇప్పుడు అమరావతి వరదలు వచ్చి మునిగిపోయింది అంటున్నారు మీరు ఇక్కడ పని చేస్తున్నారు కదా ఇప్పుడు వరదలు వచ్చి మునిగిపోయిందా ఆ వర్క్ జరుగుతూనే ఉంది రోజు వాళ్ళు మళ్ళీ బయట ప్రచారం గురించి అయితే మనకు మనకు తెలియదు వర్క్ అయితే డైలీ జరుగుతుంది అండి ఉంది వర్క్ టవర్ల బానే ఉన్నాయి కదా వర్క్ జరుగుతుందా జరుగుతుంది ఏ మునిగిపోయింది అది అంటున్నారు మునగలేదండి బాగానే జరుగుతుంది వర్క్ డైలీ జరుగుతుంది వస్తున్నాము వర్క్ చేసుకుంటున్నాము వెళ్తున్నాము మునగలేదండి మునిగిపోయింది అది అంటే వచ్చాము నిజంగా ఇక్కడ మునిగిపోయింది అసలు మునగలేదు అది బయట ప్రచారం ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చింది అలా చెప్పేసి అలా చేస్తున్నారు ఇక్కడైతే వర్క్ బాగానే జరుగుతుందండి డైలీ జరుగుతుంది డైలీ వస్తున్నాం వర్క్ చేసుకుంటున్నాం మొత్తం బాగానే ఉందండి